రేవంత్ వర్సెస్ భట్టి, రాజగోపాల్ రెడ్డికి డిప్యూటీ ఫుల్ సపోర్ట్. కొద్ది రోజులుగా సీఎంపై మునుగోడు ఎమ్మెల్యే తిరుగుబాటు. కోమటిరెడ్డికి చెక్ పెట్టేందుకు చలమల కృష్ణారెడ్డిని రంగంలోకి దించిన సీఎం రేవంత్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డికి సపోర్ట్గా విక్రమార్క వ్యాఖ్యలు. కొల్లాపూర్ సభ తర్వాత పరోక్ష మద్దతు, ఇప్పుడు ప్రత్యక్షంగానే కోమటిరెడ్డికి మద్దతు ఇచ్చిన భట్టి. నిజంగా సరే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పులను మనం ఎత్తి చూపుతున్నాం కావచ్చు, ఇది పక్కన పెడదాం. కాసేపు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకుందాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం మునుగోడు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కోమటిరెడ్డి వెంకట్రెడ్డికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలి. మీరు ఆయన భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు ఆయనకు మంత్రి పదవి ఇస్తాననే హామీ ఇచ్చిన తర్వాతనే ఆయన మీ పార్టీలో జాయిన్ అయ్యాడు. పాపం ఆయన సా చాలా ఖర్చు పెట్టిండు, పేదలకు సాయం చేస్తాడు. ఆయనకు లిటరల్లీ కూడా మీరు ఏమన్నా అనుకోరు, కాంగ్రెస్ పార్టీలో మీరు ఏమన్నా అనుకోరు, కానీ ఆయనకి ఇచ్చిన హామీ ఏదైతే ఉందో నెరవేర్చాలి, ఖచ్చితంగా కూడా నెరవేర్చాల్సిన బాధ్యత ఉన్నది. ఇప్పుడు డిప్యూటీ సీఎంకు సంబంధించి భట్టి విక్రమార్క చెప్పిన సమాధానం కరెక్టే, ఖచ్చితంగా కూడా ఆయన మంత్రి పదవి ఇస్తా అన్నారు, ఇయ్యాలే. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలి అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో, ఏదైతే ప్రతిపాదన ఉందో, ఏదైతే డిమాండ్ ఉందో దాన్ని నెరవేర్చాలి భయ్. దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత కూడా ఉంటుంది కదా ప్రభుత్వానికి. ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళకే న్యాయం చేయకపోతే ప్రజలకేం న్యాయం చేస్తుంది, వాళ్ళకే న్యాయం చేయకపోతే జనాలకేం చేస్తుంది? ఇగో ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, ఇక మళ్ళీ ఇంటే మళ్ళీ ఫీల్ అవుతారు, ఎందుకులే తెలంగాణలో వచ్చిన కథ ఇదో కథ. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానేమో ఒక పంచాయతీ మొదలైంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సొంత నేతలకు న్యాయం చేయరు, పోనీ పార్టీ ఫిరాయింపు వచ్చిన వాళ్లకు న్యాయం చేయరు, మరి ఎవలకు న్యాయం చేస్తారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. రేవంత్ వర్సెస్ భట్టి అంటే భట్టి వాస్తవమే చెప్పిండు అబ్బా, నిజమే చెప్పిండు. పాపం ఆయనని ఎందుకు అనాలి మనం? భట్టి విక్రమార్క నిజం చెప్పిండు, దాంట్లో ఎలాంటి డౌటు లేదు కదా.